ప్రెసెంట్ సౌత్ టు నార్త్ అన్ని ఇండస్ట్రీల్లోనూ మాస్ యాక్షన్ సినిమాల జోరే నడుస్తోంది. ముఖ్యంగా మన హీరోలంతా ఇప్పుడు గ్యాంగ్స్టర్స్ గా మారిపోతున్నారు. South to north, seniors to juniors అందరు హీరోలు అదే బాటలో నడుస్తున్నారు. దీంతో వెండి తెర మీద విధ్వంసం కాస్త గట్టిగానే కనిపిస్తోంది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ ఓజీ. టైటిల్లోనే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని పెట్టిన మేకర్స్ తెర మీద పవన్ పవర్ఫుల్ ఇమేజ్కు తగ్గ యాక్షన్ కథను చూపించబోతున్నారు. పుష్ప సినిమా క్లైమాక్స్లో స్మగ్లింగ్ గ్యాంగ్కు లీడర్గా మారిన అల్లు అర్జున్ సీక్వెల్లో రూత్లెస్ గ్యాంగ్స్టర్గా కనిపించబోతున్నారు. కోలీవుడ్లోనూ గ్యాంగ్స్టర్ డ్రామాల సందడి గట్టిగా కనిపిస్తోంది. మూడున్నర దశాబ్దాల తర్వాత కలిసి వర్క్ చేస్తున్న మణిరత్నం, కమల్ హాసన్ గ్యాంగ్స్టర్ కథ మీదే వర్క్ చేస్తున్నారు. థగ్ లైఫ్ పేరుతో రూపొందుతున్న ఈ సినిమా గతంలో ఈ కాంబినేషన్లోనే వచ్చిన నాయకుడు సీక్వెల్ అన్న ప్రచారం జరుగుతోంది. అజిత్ కథానాయకుడిగా నటిస్తున్న సినిమా గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ సినిమాలో అజిత్ ఒక రోల్లో గ్యాంగ్స్టర్గా కనిపిస్తారు. అటు లోకేష్ కనగరాజ్ రోలెక్స్లో సూర్య పక్కా గ్యాంగ్స్టర్గానే నటిస్తున్నారు. ప్రస్తుతం లోకేష్ తెరకెక్కిస్తున్న సూపర్ స్టార్ కూలీ కూడా గ్యాంగ్స్టర్ కథ చుట్టూనే తిరుగుతుంది. శాండిల్వుడ్, మాలీవుడ్లలో కూడా గ్యాంగ్స్టర్ డ్రామాల హవానే కనిపిస్తోంది. కేజీఎఫ్ టూ సక్సెస్ జోష్లో ఉన్న యష్ ప్రస్తుతం టాక్సిక్లో డ్రగ్స్ను స్మగ్లింగ్ చేసే గ్యాంగ్స్టర్ రోల్లో నటిస్తున్నారు. లూసిఫర్ సినిమాలో పొలిటీషియన్గా కనిపించిన మోహన్ లాల్ ఆ సినిమా సీక్వెల్లో ఇంటర్నేషనల్ గ్యాంగ్స్టర్గా నటిస్తున్నారు.